రెపరెపలాడిన మువ్వన్నెల జెండా, జాతీయ జెండాను ఎగరవేసిన అధికారులు, ప్రజాప్రతినిధులు. మండల వ్యాప్తంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకను ఘనంగా నిర్వహించారు. మండల వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలలో జాతీయ జెండాలను గురువారం ఆవిష్కరించారు. మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ పద్మావతి, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ జగన్మోహన్, మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ దస్తగిరి, వివిధ గ్రామాల్లో ఆయా సర్పంచులు జాతీయ జెండాను ఎగరవేశారు. ఏపీ మోడల్ స్కూల్ బండి ఆత్మకూరులో విద్యా committee chairman Ramesh Yadav, principal Abdul Rafi ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఆకాంక్షలు. మనం ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి కారణము మనకు పూర్వీకులైన స్వాతంత్ర సమర యోధులందరూ కలిసిన ప్రతిఫలము. మనం బ్రిటిష్ ప్రభుత్వంలో అందరము చాలా ఇబ్బందులకు గురైనాము. ఆ బ్రిటిష్ పరిపాలనలో ఇబ్బందులకు గురైన వాటికి సంబంధించిన ఎక్కువ మన భారతదేశ పౌరులందరూ మనము ఇబ్బంది కలిగించుకున్నాము. కాబట్టి వాళ్ళంతా బ్రిటిష్ కాలంలో మనం నష్టం జరిగినందువలన మన సమర యోధులందరూ చేసిన స్వాతంత్ర సంబంధించిన యోధులైన వాళ్ళందరూ మనకి ఇది తెచ్చిపెట్టారు స్వాతంత్రాన్ని. ఈ స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టినందువల్ల మన ప్రజాస్వామ్యంలో భారత రాజ్యాంగం మనకు అన్ని హక్కులను కల్పించింది. ఈ హక్కులలో మనం ప్రతిదీ ప్రతి పౌరుడు మన స్వాతంత్రం జరుపుకుంటూ అందరూ ఈ సమాజంలో ప్రతి ఒక్కరు ఈ స్వాతంత్రాన్ని గురించి మనం తెలుసుకొని ముందుకు నడుచుకొని పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
All of you good morning. ఈరోజు ఒక పండగ. ఏంటి ఈ పండగ స్పెషల్? సార్ చెప్పారు సిస్టంలో. మనం ఎన్నో స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం ఈరోజు. తెలుసా? Very good. కాబట్టి ఈ స్వాతంత్రాన్ని మనం ఒక గణతంత్రంగా, ఒక రాజ్యాంగబద్ధంగా నిర్మించుకొని ఈ దేశ భవిష్యత్తు ఎలా ఉండాలి, ఎలా పాలించాలి, విధి విధానాలు ఏంటి, ఈ భారతదేశంలో సర్వతోముఖాభివృద్ధి చేసేందుకు మనం ఏ విధంగా కృషి చేయాలి అని ఒక ప్రణాళికాబద్ధంగా ఈరోజు మన రాజ్యాంగాన్ని నిర్వహించడం జరిగింది. కనుక విద్యార్థులుగా మనం భారత పౌరులుగా మన బాధ్యత ఏంటంటే ముఖ్యంగా మంచిగా చదువుకోవాలి, మంచి నడవడికతో మెదగాలి. అంతేకాకుండా ఇప్పుడు సార్ చెప్పాడు, మీకు ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి, మీరు బాగా చదువుకొని మంచి మార్కులతో పాస్ కావాలి. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుని మేడం గారికి, ఈ స్టాఫ్ అందరికీ, స్కూల్కి, మీ పేరెంట్స్కి అందరికీ మంచి పేరు తెచ్చే విధంగా మంచిగా మీరు చదివి మంచి మార్కులతో పాస్ కావాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. దాంట్లో భాగంగా ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి మీకు తెలుసు ఆల్రెడీ, ఎందరో మహానుభావుల యొక్క త్యాగఫలమే ఈనాటి మన స్వేచ్ఛా జీవితం. కనుక అందరికీ వన్స్ అగైన్ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you.
వీళ్ళు ఈపులు అవుతారు, ఈపులు అవుతారు, ఈపులు అయితే ఫోటో
జమీందారులు వాళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు అంతా పాలకులు అంటే ప్రజలే పాలకులు. అలా ప్రజలు పాలకులుగా ఉన్నప్పుడు ప్రజలందరికీ ఏం కావాలి? సుఖ సంతోషాలు ఉండగలగాలి. సుఖ సంతోషాలు ఏంటంటే ఆరోగ్యము, అందరికీ చదువు, అదేవిధంగా అందరికీ కూడా సరైన జీవనోపాధి కూడా ఉండాలి. మనం అందరం కూడా ఉంటున్నామంటే ఆదాయం లేకుండా ఏ కుటుంబం కూడా నడచదు. ఆదాయం ఉంటేనే కుటుంబం కానీ వ్యవస్థ కానీ.
ఇబ్బంది ఉండదు. పోలీసులు వస్తారు, అందరూ వస్తారు. రైట్.
आपके लिए झंडा वंदन के लिए आप झंडा वंदन करने के लिए रिक्वेस्ट करते हैं। आओ मैडम।
ఏం చెప్పని ఉండదు. జాతీయ జెండా
పేరుతో మీ ముందుకు వస్తున్నది. నా ఆనందానికి అవధులు లేవు.
అమ్మా మీరు కొద్ది దగ్గర ఇవ్వండి అమ్మా.
కారణం.
నా ప్రభువే. నా ప్రభువు నాచని విరచించి స్వరపరచి పాడించిన పాటలను ఆదరించిన మీకు వందనాలు. ఈ సీడీని దేవదేవునికి కృతజ్ఞతగాను, కొండడాబ పుణ్యక్షేత్ర ధ్యానాశ్రమం ప్రారంభోత్సవ సందర్భంగాను ఈస్టర్ ప్రత్యేకముగా విడుదల చేస్తున్నాను. వినండి, వినిపించండి, పాడండి, పాడించండి, దేవుని మహిమపరచండి.
మనమందరం కూడా భారతీయులం కాబట్టి అన్ని పండుగలు.